పూర్తిగా నేను స్తుతిస్తున్నామయ్యా. మా ప్రార్థన మీరు జవాబు దయచేయమని నేను తండ్రి. మా మధ్యలో కేవలం నీ మాత్రమే నైనా తండ్రి, నీ ఆత్మ మాత్రమే ఉండాలి నైనా తండ్రి. నీ పరిశుద్ధ ఆత్మతో మమ్మల్ని అందరినీ నడిపించమని వేడుకుంటున్నామయ్యా. మా దరిదాపులకు ఎటువంటి అంధకార శక్తులు, చీకటి శక్తులు రాకుండా నైనా తండ్రి, కేవలం నిన్ను మాత్రమే మేము స్తుతించడానికి మాకు సహాయం చేయమని, కృప చూపించమని వేడుకుంటున్నాం తండ్రి. మా మధ్యలో ఎటువంటి నైనా చికాకులు లేకుండా నైనా తండ్రి, ప్రశాంతంగా శాంతి సమాధానంగా నైనా తండ్రి, నెమ్మదిగా నైనా తండ్రి నేను స్తుతించే ఆలోచన, కృప, శక్తి, బలమునైనా తండ్రి మా తోడుండి మమ్మల్ని నడిపించమని వేడుకుంటున్నామయ్యా. మహోన్నతుడా, మీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాయినా తండ్రి. పాటలందు, ఆరాధనలందు, వాక్య భాగంలో కూడా నేను తండ్రి నీ పరిశుద్ధ ఆత్మతో మమ్మల్ని నడిపించమని, మమ్మల్ని పరిశుద్ధ పరచమని నేను తండ్రి. మా హృదయంలో ఎటువంటి గలిబిలి లేకుండా నేను తండ్రి, కేవలం నిన్ను మాత్రమే స్తుతించడానికి మాకు సహాయం చేయమని, కృప చూపించమని, మమ్మల్ని అందరినీ మరొకసారి మీరు ఆశీర్వదించి బలపరచమని వేడుకుంటున్నామయ్యా. నీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ చిన్నపాటి ప్రార్థన నీకే సమర్పించుకుంటూ మేమేం తగ్గించుకొని నీ నామాన్నే ఘనపరుస్తూ అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్. అతి పరిశుద్ధుడ స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడు ఆశ్చర్యమే. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడు ఆశ్చర్యమే. ముందెన్నడు చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం నీలోనే దాచావు ఈ నా నాటికై నీ రుణం తీర్చెను తుది నాటికై. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. సద్గుణ రాశి నీ జాడలను నా ఎదుట ఉంచుకొని గడచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే. సద్గుణ రాశి నీ జాడలను నా ఎదుటే ఉంచుకొని గడచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే. కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగా నే పాడగా. నాలోన ఏ మంచి చూచావయ్యా, నీ ప్రేమ చూచితివి నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. సారిపై ఉన్న పాత్రగా నన్ను చేజారిపోనీయక. సారిపై ఉన్న పాత్రగా నన్ను చేజారిపోనీయక.
నన్ను సోలిపోనివ్వక.
శోధనలెన్నో ఎదిరించినను నన్ను సోలిపోనివ్వక. ఉన్నావులే ప్రతి క్షణమున, కలిసున్నావులే ప్రతి అడుగునా, ఉన్నావులే ప్రతి క్షణమున, కలిసున్నావులే ప్రతి అడుగునా. నీవేగా యేసయ్యా నా నీవేగా యేసయ్యా నా కాపరి, నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
Yeah.